పుత్రుడైన భగీరథుడు గంగను భువికి తేవడానికి కఠోరమగు తపస్సును ఆరంభించాడు. భగీరథుని తపస్సుకు గంగాదేవి ప్రసన్నురాలైంది. అప్పుడు ఆమె అతనికి ప్రత్యక్షమై, భగీరథ, నీవు చేసే తపస్సుకు నేను ప్రసన్నురాలయ్యాను. నీవు కోరిన వరమునివ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని అనగానే భగీరథుడు తన మనసులోని మాటని చెప్పాడు. అప్పుడు గంగాదేవి అతనితో ఈ విధంగా అంది: నేను ఆకాశం నుంచి ధరణిపైకి వేగంగా పడినప్పుడు ఆ వేగాన్ని భరించగలే వ్యక్తి ఎవరున్నారు? ఆ వేగాన్ని భరించలేకపోతే నేను భూతలాన్ని చీల్చుకుని పాతాళంలోకి ప్రవేశిస్తాను. అంతేకాదు రాజా, ధరణికి వెళ్ళడానికి నేను ఇష్టపడడం లేదు. ఎందుకంటే అక్కడ జనులు నా జలంలో స్నానాలు చేసి తమ పాపాలు నాకు అంటగడతారు. ఆ పాపం నుంచి నేనెట్లా బయటపడగలను? ఈ విషయాన్ని నీవు ఆలోచించావా?